నమస్తే, SR7TV news కి స్వాగతం. కామ్రేడ్ చంద్రహాసన్ సంస్కరణ సభను ఘనంగా నిర్వహించిన కవులు కళాకారులు. సికింద్రాబాద్లోని మల్కాజ్గిరి జిల్లా యాపరాల్లో కామ్రేడ్ చంద్రహాసన్ అలియాస్ పాండు సంస్కరణ సభను ఘనంగా నిర్వహించారు. ఈ సభకు స్థానిక ప్రజా కళా మండలి రాజా నరసింహ విప్లవ సానుభూతి పరులు ఆర్గనైజర్లుగా, నిర్వాహకులుగా కుటుంబ సభ్యులు చంద్రహాసన్ చిన్నపాటి మిత్రులు అధ్యక్షులుగా అమర బంధుమిత్రుల సంఘం పద్మకూరి వీరసం నుండి పాణి, సిఎల్సి నుండి నారాయణ, పూర్వ విద్యార్థుల సంఘం నార్ల రవి, కవులు కళాకారులు పాల్గొన్నారు. సిఎల్సి నారాయణ మాట్లాడుతూ డీసీపీ దగ్గర లొంగిపోవడానికి ఆయుధాలతో పాటుగా 8 మంది ఉన్నట్లు మాకు సమాచారం ఉందని తెలియజేశారు. వీరసం పాణి మాట్లాడుతూ కామ్రేడ్ పాండు ఉద్యమానికి చేసిన సేవలు కొనియాడారు. ఎంతో మంది కామ్రేడ్లు ఉద్యమానికి సపోర్ట్ చేస్తూ తమ ప్రాణాలు సైతం లెక్క చేయకుండా సేవలు అందించారని గుర్తు చేశారు. ఈ సభలో చిన్నపాటి మిత్రులతో పాటుగా ఉద్యమ సానుభూతి పరులు, కవులు, కళాకారులు పాల్గొని సభను విజయవంతం చేశారు. SR7TV news reporter Yadagiri.
పోతివిరా, నేను ఒక్కదానైతినిరా. కొడుకా నా ముద్దు కొడుకా, కొడుకా ఓ చిన్ని కొడుకా, ఎక్కడా పోతివిరా, నేను ఒక్కదానైతిరా. కొడుకా. కడుపారాగన్నా నేను కన్న తల్లినిరా, కడుపారాగన్నా నేను రా, కనులారా చూద్దామని నేను కలలెన్నో గన్నారా, కనులారా చూద్దామని నేను కనులెన్నో నల్లని కాకమ్మతో సల్లంగా కౌరంపు కనబడ్డోళ్ళను అడిగినా కనరావాయ కొడుకా, కొడుకా నా ముద్దు కొడుకా, ఎక్కడ నిరా. ఇంటి ముందు చింత చెట్టు పైన కాకెమ్మ కావు కావు అంటే, ఇంటి ముందు చింత చెట్టు పైన కావు అంటే, నా కొడుకే వస్తాడాను కొని పాలు తెచ్చి పాశముండి పెట్టినా, నా కొడుకే వస్తా. ఏ దారి చూసినా ఎవరు రారాయే, ఆ పాలన్న పాసిపాయే, పాల బాకి ఇంకా తీరదాయే. కొడుకా నా ముద్దు కొడుకా, కొడుకా ఓ చిన్ని కొడుకా, ఎక్కడ నా కొడుకే వస్తాడానో కోని ఎముడాల కోతవని మొక్కినా, నా కొడుకే వస్తాడానో కోని ఎముడాల మొక్కినా, 1000 రూపాయల తెచ్చి ఏట పోతును కొనుకొచ్చినా, 1000 రూపాయలు తెచ్చి చినా, ఎన్ని రోజులని నేను ఎదురి చూడను కొడుకా, ఆ యాట పోతు చల్లిపాయే, ఎముడాల జాతర ఎల్లిపాయే. కొడుకా నా ముద్దు కొడుకా, కొడుకా ఓ చిన్ని కొడుకా, ఎక్కడా ఓ ఇరా. అన్నలల్లో కలిసిపోయేటందుకు అదృష్టం అందరికీ రాదు. అన్నలల్లో కలిసిపోయేటందుకు అదృష్టం రాదు. అన్యాయాన్ని ఎదురించా కొడుక అమరుల బాటల నడువు. అన్యాయాన్ని ఎదురించా కొడుక అమరుడు పెద్దన్న బందుకు అందుకొని ముందు కురుకు. నీకు బరువైతే చెప్పు కొడుకా, నా బలమిస్తా.
ఇట్లా అంటే ఆమెతో అరే ఇట్లా ఫోన్ టచ్ చేసినట్టు.
కోయిలా ఓ కోయిలాలో చంద్రవాసుడేడమ్మో, ఎగిరే ఎర్ర జెండలలో పాండు దాద ఏడమ్మో. కోయిలా ఓ కోయిలాలో చంద్రవాసుడేడమ్మో, ఎగిరే ఎర్ర జెండలలో పాండు దాద ఏడమ్మో. పుట్టింది పెరిగింది యాప్రాలు గడ్డ, పుట్టింది పెరిగింది యాప్రాలు గడ్డ. విప్లవోద్యమ ముద్దు బిడ్డ. కోయిలా ఓ కోయిలా, కోయిలా ఓ కోయిలాలో చంద్రవాసుడేడమ్మో, ఎగిరే ఎర్ర జెండలలో పాండు దాద ఏడమ్మో.
అరే జేఎన్ఎం సభ్యునిగా జనం పాటైనోడు, బస్తరులో అడుగు పెట్టి గెరిల్లా తూటయిండు, గెరిల్లా తూటయిండు. పొడిపిలి లాంటి కోహల బువ్వతో కడుపు నింపుకున్నాడు. పట్టు బట్టి మాడులోన పార్టీని విస్తరించిండు, పార్టీని విస్తరించిండు. మాడియ పేదల మనసును దోచి, అడవి బిడ్డల అన్నయ్యిండు. కోయిల ఓ కోయిల, కోయిల ఓ కోయిలలో చంద్రవాసు వేడమ్మో, ఎగిరే ఎర్ర జెండలలో పాండు దాద ఏడమ్మో. ఇంద్రావతి మొదలుకొని దక్షిణాన మెంకి దాకా, గడ్చిరోలి కొండల నుండి తూర్పు కొండగాం దాకా, తూర్పు కొండగాం దాకా, చంద్రవాసు పలకారింపు లేని గుడిసె ఏడా లేదు, పాండు దాదా పాద ముద్ర లేని ఎడవి దారే లేదు, లేని ఎడవి దారే లేదు. 5000 కిలోమీటర్లు, 5000 కిలోమీటర్లు అన్నను చూడని కన్నులు లేవు. కోయి.